హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సినిమా గురించి మాట్లాడదాం. ఏపీ ప్రభుత్వం కన్నడ సినిమాకి, అంటే కన్నడ సినిమా అంటే మన పక్కన ఉంది కదా ఏపీ తెలంగాణ బోర్డర్, అలాగే ఏపీ తెలంగాణ బోర్డర్ మధ్యలో ఉంటుంది అనమాట. రెండింటికి అనుకోనే ఉంటుంది అనమాట. అది వచ్చి కర్ణాటక అనమాట. కర్ణాటకలో హీరో, కర్ణాటకలో మాట్లాడేది కన్నడ హీరో కాంతారా చాప్టర్ 1 టికెట్లను రేట్లు పెంచుకునేందుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చిందనమాట. ఏపీ ప్రభుత్వం టికెట్లు పెంచుకోవడానికి, అలాగే టికెట్లు పెంచుకోవడంతో పాటు అక్టోబర్ 2న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అంటే అక్టోబర్ 1న రాత్రి 10 గంటలకు ప్రీమియర్ షో అనుమతి ఇచ్చిందనమాట. ప్రీమియర్ షో వేసుకోవడానికి ముందుగా సినిమా వేయించుకోవడానికి సినిమా గురించి అనేక సినిమాల్లో అది అనుమతించింది అనమాట. ముందే ఒకరోజు ముందే సినిమా వేయటానికి అనుమతి ఇచ్చింది అనమాట. అలాగే సింగిల్ ఇది టికెట్ రేట్ కూడా పెంచింది అనమాట. అంటే ఏంటంటే ఇది కన్నడ పిక్చర్ అయినా కానీ కాంతారా చాప్టర్ 1 అనేది కన్నడ పిక్చర్. ఈ సినిమా మన రాష్ట్రంలో షూటింగ్ చేయకపోయినా కానీ దీనికి టికెట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించింది అనమాట. ఇది వచ్చి సింగిల్ స్క్రీన్ లో 75 ప్లస్ జిఎస్టీ అనమాట. సింగిల్ స్క్రీన్ సినిమాలకి 75, అంటే ఉన్న టికెట్ల కన్నా ఇంకో 75 రూపాయల అదనము ప్లస్ జిఎస్టీ. అలాగే మల్టీప్లెక్స్ లో 100 ప్లస్ 100 రూపాయలు ప్లస్ జిఎస్టీ అదనం అనమాట. పెంచుకునేందుకు వీలు కల్పిస్తూ జీవో విడుదల చేసింది అనమాట. అంటే ఈ సినిమా అక్టోబర్ 11 వరకు ఈ టికెట్ రేటు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది అనమాట. అలాగే టికెట్లు రేట్లు పెంచడంతో పాటు, అంటే ఇది సినిమా రిలీజ్ అయ్యేది 2వ తారీఖు అనమాట. అక్టోబర్ 2వ తారీఖు అంటే దసరాకి ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అంటే అన్ని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆ ఏపీ తెలంగాణలో కూడా రిలీజ్ అవుతుంది అనమాట. అయితే ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇంతవరకు ఏమీ చెప్పలేదు, కానీ ఏపీ ప్రభుత్వం మట్టికి ఇలాంటి వాటిలో అంటే ఒక కోటీశ్వరులు కోటీశ్వరులు చేయడానికి పేదవాళ్ళని పట్టించుకోకుండా కోటీశ్వరుల కోసం ఎంతవరకైనా టికెట్లు పెంచడానికి మొన్న పవన్ కళ్యాణ్ సినిమా చూసాం, 1000 రూపాయలు అంట టికెట్. సినిమా చూస్తే ఏముంది, పోయింది. అదేవిధంగా ఈ సినిమా కూడా 2వ తారీఖున మన ముందుకు వస్తుంది అనమాట. కానీ ఈ సినిమాకి పర్లేదులే, టికెట్లు అంటే మరీ ఎక్కువ పెంచలేదు, పర్లేదు, ఓకే. నిర్మాతకైనా ఆ మాత్రం టికెట్లు పెంచుకునే అవకాశం ఇచ్చినందుకు. అది కన్నడ పిక్చర్ అయింది కాబట్టి ఒకసారి ఆలోచించినట్లయితే కొంచెం బాగుంటుందని. ఇలాంటి సినిమాలు మళ్ళీ అంటే సినిమా ఏంటంటే బాగుంటుంది అనమాట. కాంతారా ఫస్ట్ సినిమా సూపర్ ఉంది అనమాట. అలాగే ఇది కూడా సినిమా హిట్ కావాలని కోరుకుంటూ thank you.